శ్రీ గురుభ్యో నమ నమో విశ్వకర్మణే విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు నమో విశ్వకర్మణే అందరికీ నమస్కారం అండి ఆగస్టు ఆరవ తేదీ బుధవారం విజయవాడలో చిట్టినగరు పుల్లిలవాలి పుల్లిలవారి విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో అంతర్జాతీయ వైశ్వకర్మణ ధార్మిక పరిషత్తు అనే సంస్థ రచన కోసం ముందస్తు సమావేశాన్ని నిర్వహిస్తున్నాము కనుక మంది మంది విశ్వ విశ్వబ్రాహ్మణ ప్రముఖులందరూ కూడా హాజరవ్వాల్సిందిగా కోరుచున్నాము ఇందులో ఈ ఈ సంస్థ యొక్క ఎజెండాని మీకు వివరించడం జరుగుతుంది అదేవిధంగా ఈ సంస్థ ఏ విధంగా పనిచేస్తుంది దీని కార్యాచరణ ఏ లెవెల్లో ఉంటుంది ఇవన్నీ కూడా మీకు వివరించిన తర్వాత మీ యొక్క అమూల్యమైనటువంటి సలహా సూచనలు స్వీకరించి ఆ ఎజెండాలో ఏమైనా మార్పులు చేర్పులుంటే మనం చేర్చుకునేందుకు అవకాశం ఉంటుంది తర్వాత ఈ యొక్క సంస్థకి బలోపేతం చేస్తూ అన్ని కుల సంఘాలు కూడా అంటే మన విశ్వబ్రాహ్మణ కుల సంఘాలు అన్నీ కూడా ఈ సంస్థ కోసం సంపూర్ణంగా పనిచేస్తూ వాళ్ళతో పాటు కలిసి పనిచేసేదే ఈ అంతర్జాతీయ వైశ్వకర్మణ ధార్మిక పరిషత్తు కనుక ఈ పరిస్థితిని మనం ముందుకు తీసుకువెళ్తూ మన జాతి పూర్వ వైభవాన్ని వైదికంగా సామాజికంగా అన్ని విధాలా పనిచేస్తూ అంటే వైదిక పురోగ పురోగభివృద్ధి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చడం రావడంతో పాటుగా మన జాతిలో ఉన్న పేదరికాన్ని నిర్మూలన చేయడం పంచవృత్తులను కూడా మంచి స్థాయిలో వెలువలకు తీసుకురావడము తర్వాత పేద విద్యార్థులకు సహాయము మొదలైన ఎన్నో అతి ముఖ్యమైన ముఖ్యమైనటువంటి అజెండాలతో ముందుకు వస్తున్నాము ఈ అజెండా కూడా మీ అందరి సమక్షంలో వివరించడం జరుగుతుంది కనుక ఈ మన అతి ముఖ్యమైనటువంటి మన జాతికి సంబంధించినటువంటి జాతి అభివృద్ధికి సంబంధించినటువంటి ఈ యొక్క సమావేశాన్ని మీరందరూ హాజరై జయప్రదంగా కా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము నమో విశ్వకర్మనే